ప్రముఖ తెలుగు టీవీ యాంకర్ స్వేచ్ఛ వొటార్కర్ ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. జవహర్ నగర్లోని ఆమె నివాసంలో శుక్రవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ఉరివేసుకుని ఆమె బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈమె మరణంపై మాజీ సీఎం కేసీఆర్ సైతం స్పందించి స్వేచ్ఛ మరణం బాధాకరమన్నారు. అయితే స్వేచ్ఛ ఆత్మహత్యపై ఆమె తండ్రి తాజాగా సంచలన ఆరోపణలు చేశాడు. ఈ క్రమంలోనే ఈ యాంకర్ ఆత్మహత్యపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఇంతకు స్వేచ్ఛ తండ్రి చేసిన ఆరోపణలేంటి? అసలేం జరిగింది? ఓ ప్రముఖ టీవీ ఛానల్లో యాంకర్గా చేస్తున్న స్వేచ్ఛ శుక్రవారం రాత్రి తన నివాసంలో ఫ్యాన్కు ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. ఉన్నట్టుండి ఈ షాకింగ్ డెసిషన్ తీసుకోవటంతో ఆమె తల్లిదండ్రులు, మీడియా ఫ్రెండ్స్ శోకసంద్రంలో మునిగిపోయారు. అయితే స్వేచ్ఛ ఆత్మహత్యపై ఆమె తండ్రి తాజాగా సంచలన ఆరోపణలు చేశారు. తమ కూతురు చనిపోవటానికి ప్రధాన కారణం పూర్ణచంద్రరావు అనే వ్యక్తేనన్నారు. భర్తతో విడిపోయాక తన కూతురు స్వేచ్ఛ అతడితోనే కలిసుంటోందని తెలిపారు. వారిద్దరి మధ్య కొన్నాళ్లుగా గొడవలు జరుగుతున్నాయని, పూర్ణచంద్రరావుతో కలిసి ఉండలేను నాన్నా అంటూ తన కూతురు జూన్ ఇరవై ఆరున నాకు చెప్పిందన్నారు. స్వేచ్ఛను పెళ్లి చేసుకుంటానని పూర్ణచంద్రరావు మాటిచ్చి ఆమెతో సహజీవనం చేశాడని, పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయటంతో ఆ దుర్మార్గుడు కాలయాపన చేస్తూ వచ్చాడని ఆరోపించాడు. ఈ కారణంతోనే నా కూతురు తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని తెలిపాడు. అందుకు కారకుడైన పూర్ణచంద్రరావును కఠినంగా శిక్షించాలని స్వేచ్ఛ తండ్రి డిమాండ్ చేశారు. గత పద్దెనిమిదేళ్లుగా తెలుగు మీడియాలో పనిచేస్తున్న స్వేచ్ఛ ప్రస్తుతం టీ న్యూస్ లో యాంకర్ గా పనిచేస్తున్నారు. మొదట టీవీ నైన్ లో పనిచేసి పాపులర్ అయ్యారు. ఇంతేకాదు, టీయూడబ్ల్యూజే సెక్రటరీగా పనిచేస్తున్న అనుభవం కూడా ఉంది. అయితే ఐదేళ్ల క్రితం భర్తతో విడాకులు తీసుకున్న స్వేచ్ఛ అప్పటి నుంచి తన కూతురు పూర్ణచంద్రరావుతో కలిసి ఉంటున్నట్లుగా తెలుస్తోంది. అతడితో ఇటీవల జరిగిన గొడవల కారణంగానే స్వేచ్ఛ ఆత్మహత్యకు పాల్పడుండొచ్చని పోలీసులు కూడా అనుమానిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.